హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. And welcome to our channel Surya old age home. ఈరోజైతే మన ఆశ్రమంలో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి కమ్మటి పొంగల్ అండ్ చట్నీ చేసామండి. వాటితో పాటు సాంబార్. పొంగల్ ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఉంటుందండి. అది స్వార్థం కూడా అనుకోవచ్చండి, ఎందుకంటే నా ఫేవరెట్ పొంగల్. నాకు తినాలనిపించినప్పుడల్లా తాత వాళ్ళకి చేసేస్తూ ఉంటా. తాత వాళ్ళు కూడా బాగుందమ్మా, చాలా బాగా చేసినావు అంటుంటారు. మరి అది తాత వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అండి, నేను ఎలా అన్నా చేయని, అందులో ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా ఎక్కువ అవ్వని, కొద్దిగా కారం తక్కువ అవ్వని, ఎక్కువ అని, ఎట్లుంది తాత అంటే అందరూ బాగుందమ్మా, చాలా బాగుందమ్మా, బాగా చేసినావు అంటారు. నాకైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతా అండి. అస్సలు ఏం పేరు పెట్టారు తాత వాళ్ళు, ఏది చేసినా తింటారు. అదే మా ఇంట్లో వాళ్ళైతే అది తక్కువ ఇది ఎక్కువ అంటుంటారండి. కానీ మన ఆశ్రమంలో స్టార్ట్ చేసినాక తాత వాళ్ళు ఉండి, తాత వాళ్ళు కూడా అఫ్కోర్స్ మన ఇంట్లో వాళ్ళు అంటే ఒకప్పుడు మా వాళ్ళు ఇలా చెప్పేవారు, ఇప్పుడు మన వాళ్ళు అందరూ సూపర్ చేసావమ్మా అంటారు. అండ్ ఇవాళ మన ఆశ్రమంలో ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి వైట్ రైస్, సాంబార్, అలాగే బాయిల్డ్ ఎగ్స్ అండి. వాటితో పాటు కర్డ్ అండి. ఈ మంత్ శ్రావణ మాసం కదా, మామూలుగా మేమైతే ముందు ఎగ్ కూడా తీసుకోకుండా ఉంటామండి. కానీ ఇప్పుడు తాత వాళ్ళకి మరీ ఏమీ లేకుండా అంటే ఎట్లా, ఎగ్ అయినా చేద్దాం అన్న ఉద్దేశంతో ఎగ్ పెట్టామండి. ఇంకా మన ఛానల్ అయితే చాలామంది చూస్తున్నారండి, చూస్తున్నందుకు thanks very much. And అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అతి కష్టం అనుకున్నవి కూడా చేయొచ్చండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటాను. అలాగే మీకు ఇలా ఈ వీడియోస్ నచ్చట్లేదు, ఇంకా ఏమైనా డిఫరెంట్గా చేయండి అని చెప్పినా చేస్తానండి. దయచేసి కామెంట్ సెక్షన్లో మీకు అంటే ఎలా చేయాలి వీడియోస్ అంటే, మేము కూడా కొత్త కదా, కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే డెఫినెట్గా తీసుకుంటాము. అలాగే మీరు భోంచేసారా అండి? మన ఆశ్రమంలో అయితే ఇప్పుడే అయిపోయింది, అయిపోయిన వెంటనే వీడియో అప్లోడ్ చేస్తున్నా. మీరు తినింటే కమెంట్ చేయండి తిన్నామని. అలాగే ఛానల్ లైక్ చేయండి వీడియోని. ఎప్పుడు వీడియో పెట్టినా మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ప్రమోట్ అవుతుందండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి సర్వీసెస్ చేయాలి అని అనుకుంటున్నామండి. అలాగే మీకు తెలిసిన ఏరియాలో అది ఏ ఊరైనా అవ్వనివ్వండి, ఇలాంటి వృద్ధులు కానీ అనాథ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫామ్ చేయండి. మేము వచ్చి మన ఆశ్రమానికి తీసుకొచ్చుకొని వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ, పిల్లలకైతే చదువు నుండి అన్నీ చూసుకుంటామండి. దయచేసి సబ్స్క్రైబ్.